ఆమె గేమ్కి నా మైండ్ దొబ్బింది. టాప్ 3లో మనీష్ పెట్టిన మరో పేరు సంజన. సంజన గారు నేను ఎంత మిస్అండర్స్టాండ్ చేసుకున్నానో తినని తర్వాత అంత అర్థం చేసుకున్నాను. నేను ఫస్ట్ డే వచ్చినప్పుడు ఈమె కంటెంట్ కోసం చేస్తుంది అది ఇది అని ఎన్నో మాటలు అన్నాను. పాపం నాకే బాధేస్తుంది. నాకు పని లేకుండా నేను ఇటు సైడ్ ఉంటే ఈమెకి పని లేకుండా అటు సైడ్ ఉంది. కానీ తిని ఏం చేసిందంటే నాకు పని రాలేదు కదా, నేనే పని తెచ్చుకుంటా, గేమే కదా అది కూడా అని ఆలోచించింది. అసలు నాకు అప్పటి నుంచి మైండ్ పోయింది. ఈ విషయం ఎవరికీ తెలీదు. పగలు అందరినీ సతాయిస్తుంది, రాత్రి ఒంటరిగా కూర్చొని ఏడుస్తుంది. అప్పుడే వెళ్ళిపోతున్నావా అంటూ సంజన ఏడుపు. ఆ రోజు నేను రాత్రి ఉన్నప్పుడు నాకు తెలుసు, హౌస్లో నేను ఎవరినైనా ఎక్కువ మిస్ అవుతానంటే అది సంజననే అంటూ మనీష్ అన్నాడు. దీంతో ఇంత తొందరగా పోవాల్సిన అవసరం ఉందా నీకు అంటూ సంజన ఎమోషనల్ అయింది. 13 రోజులు అందరినీ వర్క్ అడిగాను సార్ నేను, ఈమె ఒక్కరితే నాకు వర్క్ ఇచ్చింది. ఆమెకి నేను వంట చేసి పెట్టాను, నాకు చాలా హ్యాపీగా ఉంది. మీరు టాప్ 3లో ఉండాలని నేను కోరుకుంటున్నాను. భాష మీకు అడ్డం కాదు, నువ్వు స్ట్రాంగ్ కంటెస్టెంట్ అని మనీష్ అన్నాడు. దీనికి నేను తెలుగు అమ్మాయిని, నాకు భాష ఏం అడ్డం కాదు అంటూ సంజన చెప్పింది. I love you Sanjana అంటూ మనీష్ ఎమోషనల్ అయ్యాడు.